Hi friends, welcome to our channel Dear Doctor. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ Sun Stroke, వడదెబ్బ. మీరు చూస్తున్నారు బయట వాతావరణం ఎంత వేడిగా ఉంటుందో. సమ్మర్ రాని వచ్చింది. అందరం మనందరం వడదెబ్బకి గురయ్యే ఛాన్స్ చాలా చాలా ఎక్కువగా ఉంది. చూసినట్లయితే గత వారం రోజులుగా టెంపరేచర్ అనేది నలభై ఐదు డిగ్రీలు పైబడే ఉంటుంది. సో ఇలాంటి సమయంలో అందరికీ ఈ వడదెబ్బ గురించి, Sun Stroke గురించి అడిక్వేట్ నాలెడ్జ్ ఉండాలి. సో that మనము దీన్ని వల్ల వచ్చే కాంప్లికేషన్స్ నుంచి మనం మనం కాపాడుకోవచ్చు. Heat stroke అనేది ఒక మెడికల్ ఎమర్జెన్సీ. దీన్ని ఎంత తొందరగా ఐడెంటిఫై చేసి ఎంత తొందరగా దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇస్తే ఒక పర్సన్ని మనం హీట్ స్ట్రోక్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్, హీట్ స్ట్రోక్ వల్ల తను మరణించే మరణించకుండా మనం కాపాడవచ్చు. సో ప్రతి ఒక్కరికి హీట్ స్ట్రోక్ ఎలాంటి సిమ్టమ్స్తో ప్రజెంట్ అవుతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళని ఎలా కాపాడాలి అనేది ఖచ్చితంగా తెలియాల్సిన అవసరం ఉంది, స్పెషల్లీ ఈ సమ్మర్ సీజన్లో. సో ఈ వీడియోలో మీకు దాని గురించి కంప్లీట్ ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. హీట్ స్ట్రోక్ వల్ల mortality forty to sixty four percent వరకు ఉంటుంది. అంటే వందలో నలభై నుంచి అరవై శాతం మంది చనిపోవడం జరుగుతుంది. చూసినట్లయితే కొన్ని సర్వేలు చెప్పడము రెండు వేల నుంచి రెండు వేల నాలుగులో అంత సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ పైబడిన వాళ్ళు అంతగా మృతి చెందలేదు. అదే twenty eighteen to two thousand twenty టూలో సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ పైబడిన వాళ్ళు ఎనభై ఐదు శాతం వరకు మృతి చెందడం జరిగింది. ఇదంతా ఎందుకు అంటే ముఖ్యంగా గ్లోబల్ వార్మింగ్ వల్ల. మనిషి తన స్వార్థానికి భూగోళాన్ని అగ్నిగుండంగా మార్చేస్తున్నాడు. రోజు రోజుకి పెరిగిపోతున్న ఈ ఉష్ణోగ్రత వల్ల ఎన్నో సమస్యలు మనకు వస్తున్నాయి. స్పెషల్లీ గ్లోబల్ వార్మింగ్ వల్ల every one degree centigrade rise వల్ల సెవెన్ పర్సెంట్ హ్యూమిడిటీ అనేది పెరుగుతుంది. మన బాడీలో ఈ లో ఎక్సెస్ హీట్ లోడ్ని ఎవాపరేషన్ అనే పద్ధతి ద్వారా, స్వెట్టింగ్ ద్వారా మన బాడీ ఆ ఎక్సెస్ హీట్ని అనేది కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఎక్సెస్ హీట్ మన బాడీ లోపల జరిగే రసాయనిక చర్యల వల్ల జరగచ్చు, లేకుంటే బయట యాంబియంట్ టెంపరేచర్, చుట్టూ ఉన్న టెంపరేచర్ వల్ల కూడా ఎక్సెస్ హీట్ అనేది మనలో ప్రొడ్యూస్ అవుతుంది. ఈ ఎక్సెస్ హీట్ని మనం స్వెట్టింగ్ ఇలాంటి ప్రాసెస్ ద్వారా మనం దాన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సరౌండింగ్లో హ్యూమిడిటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుందో అప్పుడు ఈ నార్మల్ ఎవాపరేషన్ ప్రాసెస్ అనేది, నార్మల్ స్వెట్టింగ్ ప్రాసెస్ ద్వారా మనము హీట్ని రిలీజ్ చేయడం అనేది హ్యూమన్ బాడీకి పాసిబుల్ కాదు. సో మన చుట్టూ ఉన్న టెంపరేచర్ని చాలా కంట్రోల్గా పెట్టుకోవడం అనేది చాలా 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 important. Human body normal temperature around thirty six point five to thirty seven point five degrees temperature. ఎప్పుడైతే మన core temperature forty two degrees దాటి అయితే వెళ్తుందో అప్పుడు మన బాడీ ఈ హీట్ స్ట్రెస్కి లోనవుతుంది, హీట్ స్ట్రోక్కి గురవుతుంది. ఒక నలభై ఐదు నిమిషాలు చాలు, మినిమం ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలాంటి high temperatures, core temperatures expose అవుతే మన బాడీలో చాలా చేంజెస్ జరిగి చాలా ఆర్గన్స్ అన్నీ డ్యామేజ్ అయ్యి హీట్ స్ట్రోక్ లక్షణాలు మనలో కనబడతాయి. హీట్ స్ట్రోక్ ఎవరిలో ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంది? Traffic police, fire fighters, municipal workers, బేకరీలో పనిచేసే వాళ్ళు, క్లోజ్డ్ స్పేసెస్లో వర్క్ చేసేవాళ్ళు, వ్యవసాయం చేసేవాళ్ళు, అగ్రికల్చరల్ లేబర్స్, ఫార్మర్స్. ఇదే కాకుండా వృద్ధులు, పిల్లలు, ప్రెగ్నెంట్ ఉమెన్, ఒబిసిటీ, ఇవందరూ high risk people for heat stroke. వడదెబ్బ తగిలిన వారికి ఎలాంటి లక్షణాలు ఉంటాయి? చర్మము చాలా వేడిగా ఉండడము, ఒక హాట్ ఎన్విరాన్మెంట్లో వేడైన ప్రదేశంలో పనిచేసిన తర్వాత మనిషి మూర్ఛపోయి చర్మం చాలా వేడిగా ఉండడము, స్వెట్టింగ్ ఉండడము, స్వెట్టింగ్ ఉండకపోవడము, కొంతమందిలో వామిటింగ్ అవ్వడము, వీక్నెస్ అవ్వడము, మనిషి స్పృహలో లేకపోవడము, ఇవన్నీ చాలా హీట్ స్ట్రోక్కి, వడదెబ్బకి మనం ఐడెంటిఫై చేయడానికి కావాల్సిన symptoms. Cool first, transport second, ఇది మెయిన్ ట్రీట్మెంట్లో ఇంపార్టెంట్ స్ట్రాటజీ. ఎప్పుడైతే మనకి ఒక వడదెబ్బ తగిలిన మనిషి ఉంటాడో అతన్ని ఇమ్మీడియట్గా మనం మెడికల్ ఫెసిలిటీకి తీసుకెళ్ళే ప్రయత్నం మొదలుపెట్టి సైమల్టేనియస్గా మనము ఆ పర్సన్ని ఒక చల్లనైన ఎన్విరాన్మెంట్లో పెట్టి ఆ పర్సన్ని చల్ల చల్లగా చేస్తూ ఉండాలి. ఉదాహరణకి మీరు ఒక పర్సన్ని వడదెబ్బ తగిలిందని ఐడెంటిఫై చేస్తే వెంటనే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్కి కాల్ చేసి ఆ వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ వచ్చే వరకు మనము ఆ పర్సన్ని చల్లనైన ప్రదేశంలో పెట్టడము, అతని బాడీని మొత్తము కూల్ చేయడం అనేది చాలా ముఖ్యం. కోల్డ్ వాటర్ ఇమ్మర్షన్ ప్రాసెస్ అనేది గోల్డ్ స్టాండర్డ్ ట్రీట్మెంట్. కానీ ఇది ఒక మెడికల్ సెటప్లోనే చేయాలి, అండర్ సూపర్విజన్ చేయాలి. దీనికి ఒక ట్రైనింగ్ అనేది చాలా అవసరము. కోల్డ్ వాటర్ ఏంటి అంటే దాని థర్మల్ కండక్టివిటీ కోల్డ్ ఎయిర్ కన్నా ఒక ఇరవై నాలుగు టైమ్స్ ఎక్కువ ఉంటుంది. సో మనము పేషెంట్ని తొందరగా తన బాడీ టెంపరేచర్ని తగ్గించడం జరుగుతుంది. యూజువల్గా మనము patient body temperature point five degrees per hour తగ్గించాలి. అండ్ ఫస్ట్ థర్టీ మినిట్స్ లోపల పేషెంట్ టెంపరేచర్ తొందరగా అగ్రెసివ్గా తగ్గించడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. అదే కాకుండా ఎయిర్వే బ్రీతింగ్ సర్క్యులేషన్, పేషెంట్ శ్వాసకు సంబంధించి బీ తన బ్లడ్ ప్రెషర్కి సంబంధించి కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. పారాసిటమాల్ అలాంటి మందులకి స్పెషల్లీ ఈ హీట్ స్ట్రోక్లో అంత రోల్ లేదు, దానివల్ల టెంపరేచర్ కంట్రోల్ అనేది జరగదు. హీట్ స్ట్రోక్ పడిన వ్యక్తిని ఒక చల్లని కూల్ ప్లేస్కి తీసుకెళ్ళడము, ఒక ఫ్యాన్ పెట్టడము, అతనికి చల్లటైన వాటర్ తోటి, కోల్డ్ ఐస్ కోల్డ్ వాటర్ తోటి తన బాడీని మొత్తం తడపడము, బీపీ తక్కువ ఉంటే కాళ్ళ కింద ఏదైనా మెత్తపెట్టి చేయడము. ఒకవేళ పేషెంట్ కాన్షియస్గా ఉన్నాడు, పేషెంట్ మాట్లాడుతున్నాడు ఉంటే కొంచెము చల్లటైన వాటర్ కానీ ఓఆర్ఎస్ సొల్యూషన్ కానీ ఇవ్వడము. ఇమ్మీడియట్గా one nought two one nought ఎయిట్కి కాల్ చేసి మెడికల్ అటె మెడికల్ ఎమర్జెన్సీకి ఫోన్ చేసి ఇన్ఫామ్ చేపించడము అనేవి చాలా లైఫ్ సేవింగ్. అన్నిటికన్నా ముఖ్యము prevention is better than cure. వచ్చిన తర్వాత బాధపడడం కన్నా రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడంలోనే నిజమైన తెలివి దాగున్నది. సో ఫస్ట్ ఏంటంటే కమ్యూనిటీ లెవెల్లో చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయాలి. స్పెషల్లీ ఈ సమ్మర్లో ఈ హీట్ స్ట్రోక్ గురించి చాలా అవేర్నెస్ క్యాంపెయిన్స్ గవర్నమెంట్ చేయాలి, హాస్పిటల్స్ చేయాలి, డాక్టర్స్ చేయాలి, హెల్త్ కేర్ వర్కర్స్ చేసి కామన్ పీపుల్ని ఎన్లైటన్ చేయాలి. అండ్ ఒక హీట్ డెస్క్ అనేది పెట్టి ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడం ద్వారా కూడా ప్రజలు వారికి ఉన్న సందేహాలను తీర్చుకోవచ్చు. సెకండ్ థింగ్ ఏంటి అంటే ఎప్పుడైనా యాక్టివిటీస్ మిడ్ ఆఫ్టర్నూన్ అలా చేసే బదులు కూల్ టెంపరేచర్స్ ఈవినింగ్ కానీ ఎర్లీ మార్నింగ్ కానీ షెడ్యూల్ చేసుకోవడం మేలు. అండ్ వెదర్ రిపోర్ట్ ఫాలో అయ్యి ఎప్పుడైతే హై టెంపరేచర్స్ ఉన్నాయో అక్కడ కొంచెం జాగ్రత్త ఉండడం ఉత్తమం. అండ్ క్లాతింగ్ వైజ్ ఆలోచిస్తే light colour clothes, loose clothes, cotton clothes వేసుకోవడం వల్ల కొంచెం హీట్ మేనేజ్మెంట్ జరుగుతుంది. డీహైడ్రేషన్ అవాయిడ్ చేయాలి. అడిక్వేట్గా వాటర్ తీసుకోవడము, ఓఆర్ఎస్ కానీ కోకోనట్ వాటర్ కానీ ఫ్రూట్స్ కానీ తీసుకోవడం అనేది one of the important step. Next alcohol avoid చేయడము, కాఫీ అవాయిడ్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ అడల్ట్స్ కానీ చిన్న పిల్లల్ని కానీ కార్లో అలానే వదిలేసి అన్అటెండెడ్గా వెళ్ళొద్దు, ఎందుకంటే దానిలోని టెంపరేచర్స్ చాలా హై ఉంటాయి స్పెషల్లీ సమ్మర్లో. దానివల్ల కూడా వాళ్ళు అన్కాన్షియస్ అయ్యే ఛాన్స్ ఉంటారు. ఇదే కాకుండా కొన్ని డ్రగ్స్ మన బాడీలో స్వెట్టింగ్ని ఎఫెక్ట్ చేస్తాయి. డయూరిటిక్స్ అంటారు, మూత్రం ఎక్కువగా వస్తూ రావడానికి తీసుకునే డ్రగ్స్, హార్ట్ రేటు కంట్రోల్ చేసే డ్రగ్స్, ఇలాంటి కొన్ని డ్రగ్స్ వల్ల కూడా వీళ్ళకి హీట్ స్ట్రోక్ వచ్చే రిస్క్ అనేది ఎక్కువ ఉంటుంది. సో అవన్నీ మనము జాగ్రత్తలు పాటించుకుంటే హీట్ స్ట్రోక్ రాకుండా అవాయిడ్ చేసే ఛాన్స్ ఉంటుంది. లాస్ట్ బట్ not least, మన చుట్టూ ఉన్న పర్యావరణాన్ని కాపాడుకోవడము, మొక్కలు నాటడము, చెట్లను పెంచడం ద్వారా మనం ఎన్విరాన్మెంటల్ టెంపరేచర్ని తగ్గించి మన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా ఇలాంటి హీట్ స్ట్రోక్ నుంచి కాపాడవచ్చు. So save plants, save earth.
National Programme on Climate Change and Human Health, National Centre for Disease Control, Government of India. ఈ గైడ్లైన్స్ ద్వారా ఈ వీడియోని చేయడం జరిగింది. హోప్ ఇది మీ అందరికీ ఎంతో నాలెడ్జ్నిచ్చి హీట్ స్ట్రోక్ ఉన్న వాళ్ళని ఎలా కాపాడాలో, ఎలాంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలో తెలియజేస్తుంది అనుకుంటున్నాను. Thank you.